సో తెలు తెలంగాణ స్టేట్ లో మాత్రం ఇది ఒక డెవలప్మెంట్ ఏరియా. ఇప్పుడు హైదరాబాద్ ఇంత పెద్ద సిటీ, పూరా తెలంగాణ తెలంగాణలో హైదరాబాద్ ఇంత పెద్ద సిటీ, ఇంకా జాగ ఎక్కడ దొరకలేదా? ఇంత మంచి నేచర్ ని కూలగొట్ట.
అంటే మీరు ఇంతగానము ఆ ల్యాండ్ గురించి మాట్లాడుతూ ఉన్నారు, నాలుగు వందల ఎకరాలు మా యూనివర్సిటీ అని మాట్లాడుతున్నారు, కానీ అసలు ఆ ల్యాండ్కు ఈ యూనివర్సిటీకి ఎలాంటి సంబంధం లేదని చెప్తున్నారు.
ఓకే, అవును, యూనివర్సిటీకి సంబంధం లేనప్పుడు బుల్డోజర్లు మా యూనివర్సిటీలో ఎందుకున్నాయి? ఎందుకున్నాయి యూనివర్సిటీకి సంబంధం లేనప్పుడు?
ఆ నాలుగు వందల ఎకరాల్లో ఉన్నాయంటారు.
మా యూనివర్సిటీ అండి, మేము మేమున్నది అది, మా క్యాంపస్ లోపల ఉన్నది, మా కంపౌండ్ లోపల ఉన్నది అది.
డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఏమంటున్నారంటే ఇది ప్ర- ప్రజల ఆస్తి, ప్రభుత్వ విజయం, మేము కోర్టులో కేసేసి కొట్లాడి గెలుచుకున్నాం, ఇది అప్పుడెప్పుడో ప్రైవేట్ సంస్థ కేటాయించిన భూములని ఆయన చెప్తున్నారు.
నైన్టీన్ సెవెంటీ ఫోర్ యూనివర్సిటీ ఎస్టాబ్లిష్మెంట్ అయింది. అప్పుడు మాకిచ్చింది యూనివర్సిటీ ల్యాండ్ కేవలం అకాడమిక్ పర్పస్ కి మాత్రమే యూజ్ చేయాలని చెప్పి, అవునా కదా? యూనివర్సిటీ ల్యాండ్ అకాడమిక్ పర్పస్ కి యూజ్ చేయడం. ఇప్పుడు యూనివర్సిటీ ల్యాండ్ కాదని చెప్పినప్పుడు యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎందుకు రేగుతున్నారు నాకు అర్థం కాదు. ఇప్పుడు పెయిడ్ పెయిడ్ ఆర్టిస్టులు వాళ్ళందరూ అది చేస్తున్నారంటే యూని మీకు మీడియా కలో లేదు, కానీ లోపల వచ్చి చూడండి ఎంత మంది వందల జనాలు ఒకే ఒకే మోటో మీద ఉన్నారు, వందల స్టూడెంట్స్. వాళ్ళకి ఏం అవసరం క్లాస్లో వదిలిపెట్టుకొని చేయడానికి?
అంటే ఇప్పుడు మీ మీకు ఈ గేట్ల మధ్యలో ప్రొటెస్ట్ చేయడం అంటే ఈ మాత్రం స్వేచ్ఛ, ప్రొటెస్ట్ చేసుకునే స్వేచ్ఛ కూడా లేదు తెలంగాణలో. ఏం చెప్తారు సీఎం?
సి సీఎం గారికి పర్సనల్ గా నేను ఓటేశానండి. జరిగిన సీఎం ఎలక్షన్స్ లో పర్సనల్ గా నేను ఓటేసాను. Now I'm regretting that decision. ఎందుకంటే ఆయన మేము మాకు మాకు మా పేరెంట్స్ మా ఫ్యామిలీస్ చెప్పింది ఏంటంటే రే కాంగ్రెస్ పరిపాలన వస్తే పిల్లల భవిష్యత్తుకి ఎంప్లాయ్మెంట్కి వాళ్ళు ఆలోచిస్తారని చెప్పి. అది ఇక్కడ పిల్లల భవిష్యత్తుని తీసేసి వాళ్ళు కట్టుకునే డెవలప్మెంట్ ఎవరికి ఉపయోగం అండి? ఇప్పుడు స్టేట్ స్టేట్
మీ భవిష్యత్తు బాగుంటుందని కాంగ్రెస్ కోటేసారు, మరి ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నా నేను ఆ డెసిషన్ ని డిసిషన్ ని రిగ్రెట్ అవుతున్నా నేను. ఎందుకంటే ఇప్పుడు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ల్యాండ్ కాదని చెప్పినప్పుడు మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? ఇప్పుడు రియాక్ట్ అవ్వచ్చు కదా, యూనివర్సిటీ పక్కా ప్రూఫ్స్ తో ఉండొచ్చు కదా.
అంటే మీరు కూడా మొత్తం ఏదో కొన్ని ప్రతిపక్ష నాయకులు పేడ్ బ్యాచ్ అట్లా కూడా వార్తలు వినపడుతున్నాయి.
బీఆర్ఎస్ బీజేపీ పెయిడ్ బ్యాచ్ లాగా చేసి.
అంటే అట్లా చెప్తున్నారు.
స్టూడెంట్స్ అండి మేము మేము.